హలో హాయ్ అండి. మేము తిరుపతి నుంచి కొండపైకి అక్కడ 6 సైడ్ విజిట్స్ టెంపుల్స్కి వెళ్ళాము. సో అక్కడ హతిరామ్ మఠము ఒక టెంపుల్. అక్కడ వెంకటేశ్వర స్వామి హతిరామ్ అనే భక్తునితో పాచికలాడిన ప్లేసు. సో అక్కడ మనకు వేణుగోపాల స్వామిగా దర్శనమిస్తాడు స్వామి. ఆయన హతిరామ్ది అక్కడ సమాధి కూడా ఉంది. సో సమాధిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ ఆ హతిరామ్ పేరే ముందుగా బాలాజీ అనే పేరు మారింది. సో అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము ఆకాశగంగ వెళ్ళాము. అక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. కిందికి స్టెప్స్ దిగుతూ వెళ్ళాలి. సో ఆంజనేయ స్వామి విగ్రహాలు అక్కడక్కడ స్టెప్స్ పైన సైడ్కి పెట్టారు. మనకు గుడి లోపట ఫోన్ అలో లేదు, సో అందుకనే తీయలేము. వాటర్ వస్తుంది కొండల్లో నుంచి, రాయిల నుంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ని తాగుతాము మనం, తలపైన చల్లుకోవడం అలా చేస్తూ ఉంటాము. అక్కడ ప్రదేశం అంతా చాలా చాలా బాగుందండి. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ స్టెప్స్ ఎక్కి రిటర్న్ అయ్యాము మేము. రిటర్న్ అయిన తర్వాత మెట్లపైన సీతారాముల వారి విగ్రహాలు, ఇంకా వేరే వేరే దేవుళ్ళ విగ్రహాలు కూడా పెట్టారు. అన్నీ చూడడానికి చాలా బాగున్నాయి, మంచిగా అనిపించింది. వినాయకుడి విగ్రహము, ఇంకా వేరే దేవుళ్ళ విగ్రహాలు కూడా పెట్టారు. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ రిటర్న్ స్టెప్స్ ఎక్కేసి మళ్ళీ వేరే వేరే టెంపుల్కి వెళ్ళినాము. ఇంకా బయట పిల్లలకి ఏమన్నా కావాలంటే షాపింగ్ చేసేసుకున్నాము. ఎవరికైనా ఏదైనా కావాలంటే షాపింగ్ ఇంకా ప్రతి చోట పెడతారు కదా, సో తీసేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పాప వినాశిని, అక్కడికి వెళ్ళినాము. పాప వినాశిని కూడా సేమ్ మనము స్టెప్స్ దిగి కిందికి వెళ్ళాలి. అక్కడ కూడా కిందికి దిగిన తర్వాత అక్కడ గంగా అమ్మవారు గంగా మాత రూపంలో దర్శనమిస్తారు మనకి. సో అక్కడికి కిందికి మళ్ళీ అందరం వెళ్ళినాము. ఇక్కడైతే అందరూ కొంతమంది స్నానాలు కూడా చేసుకుంటున్నారు, చిన్నపిల్లలకి పెద్దవాళ్ళు అట్లా. ఎందుకంటే మనకి ఎన్నో ఉన్న పాపాలు వెళ్ళిపోతాయని నమ్మకము. సో స్నానాలు చేసుకునే వాళ్ళు పిల్లలకి పెద్దవాళ్ళు అలా స్నానం చేసుకుంటున్నారు. ఇక్కడ టెంపుల్ వచ్చేసి ఇది. ఇక్కడ మంకీస్ కూడా చాలా ఉన్నాయండి. మా పిల్లలైతే భయపడ్డారు మంకీస్, ఎందుకంటే మనం ఏది తీసుకున్నా చేతిలో నుంచి లాగేసుకుంటున్నాయి పాపం అవి. వాటికి కూడా ఇస్తే పర్వాలేదు, కాకపోతే లాగేసుకుంటున్నాయి. ఇంకా అక్కడ కూడా చాలా బాగుంది సరౌండింగ్ మొత్తము.
టెంపుల్ కూడా బాగుందండి, మంచిగా అనిపించింది. ఇంకా అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ స్నాక్స్ అది పెట్టినారు కదా, పెట్టారు. సో మా పిల్లలు స్వీట్ కార్న్ ఇంకా జామకాయ తీసుకుంది మా పాప, అక్కడ తీసేసుకున్నాము. అప్పుడే మంకీ వచ్చింది ఒకటి, దానికి కూడా కొంచెం ఇచ్చినాము, తిన్నది కూర్చొని. నెక్స్ట్ ఇంకా అక్కడ నుంచి మేము శిలాతోరణము ఇంకొక టెంపుల్ అక్కడికి వెళ్ళినాము. అక్కడ శిలాతోరణం అంటే కొండలు వచ్చేసి మనకు శిలా తోరణాల్లా ఉంటాయి అక్కడ. అంటే టెంపుల్ అంటూ ఏం లేదు, జస్ట్ అదొక్కటే ఉంటుంది. ఇంకా గార్డెన్లా ఉంది. ఇంకా గార్డెన్ లోపల అందరూ ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దశావతారాలు, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి దశావతారాలు ఉన్నాయి టెంపుల్ లోపల. అక్కడ కూడా దర్శనం అయిపోయింది. ఇంకా రిటర్న్ నెక్స్ట్ మేము శ్రీవారి పాదాలకు వెళ్ళాము. శ్రీవారి పాదాల దగ్గర మనకి వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయి దర్శనం చేసుకోవడానికి. అక్కడైతే లొకేషన్ చాలా బాగుందండి. ఆ పొడవాటి చెట్లు అవన్నీ. ఇంకా అక్కడ కాసేపు ఉండి మేము ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ మనం దర్శనంకి వెళ్ళే ముందు కింద దీపాలు పెట్టారు. ఇంకా మొక్కుకొని దేవుడికి కొంచెం ఇక్కడ రద్దీ ఉండింది. అక్కడ నామాలు కూడా పెట్టారు, వెంకటేశ్వర స్వామివి, లక్ష్మీనామము, వెంకటేశ్వర స్వామి, విష్ణునామము పెట్టారు. మా పిల్లలు మేము పెట్టించుకున్నాము. ఇంకా మొక్కులు పిల్లలు లేనివారు అట్లా ఉయ్యాల కట్టి మొక్కుకున్నారు. ఇంకా మ్యారేజ్ అవ్వని వాళ్ళు అట్లా మొక్కుకున్నారు. అట్లా మొత్తము అక్కడ అన్ని ముడుపులు ఉన్నాయి. కాసేపు అక్కడ కూర్చొని నెక్స్ట్ ఇంకా వేరే ట్రిప్ వచ్చేసి చక్రతీర్థం వెళ్ళినాము. నెక్స్ట్ చక్రతీర్థం అని ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరాము. అక్కడ చుట్టూ అయితే లొకేషన్ చాలా బాగుందండి, మన సూపర్ ఉంది, చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇంకా మేము నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి చక్రతీర్థం. ఇక్కడ అరుదైన జాతులవి పక్షులు పెట్టారు దీంట్లో పంజరంలో, అంటే పెద్దగానే ఉంది, వాటికి స్వేచ్ఛగానే ఉంది. కబూతర్ ఉంది, ఇంకా పికాక్ ఉంది, కోడి కూడా ఉంది. సో అవన్నీ వాటికి ధాన్యాలు అవి లోపట్నే ఉంచారు. ఇంకా బయట నుంచి ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ కిందికి లోపటికి కిందికి దిగాలి. ఇంకా పార్క్ కూడా ఉంది. ఆ పార్క్ ఇంకా షాపింగ్ ఇవన్నీ ప్రతి చోట ఉన్నాయి. ఇంకా వాళ్ళు వాళ్ళు మనం తీసుకునేటివి తీసుకోవాలనేసి పెడతారు కదండి. నేను కూడా కొన్నాను కొన్ని, నాకు కావాల్సినవి మంచిగా ఉన్నాయి. ఇంకా అదంతా ఫుల్ సరౌండింగ్ అక్కడ.
కొండలు మనకి అన్నీ కనిపిస్తూ ఉంటాయి. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, చాలా నచ్చుతుంది, ప్రశాంతంగా ఉంది. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే చూడండి తప్పకుండా వెళ్ళి, చాలా బాగుంది. ఇంకా కిందికి స్టెప్స్ దిగుతూ ఉండాలి. కిందికి దిగిన తర్వాత మనకి వాటర్ ఉంది అక్కడ మొత్తము. ఆ వాటర్లో చాలా చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయండి, చిన్న ఫిషెస్. ఆ ఫిష్లో మధ్యన మనకు నాగుపాము దర్శనమిస్తుంది. కొంచెం భయపడ్డాం ఒకటేసారి చూసేసరికి. అది జూమ్ చేసినా కూడా కనపడలేదు వీడియోలో, కానీ ఉంది అక్కడ ఉన్నది. ఇంకా అందరు దండం పెట్టేసుకున్నారు, కదులుతూ ఉంది. పిల్లలైతే కొంచెం భయపడ్డారు, కానీ ఇంకా సైలెంట్గా ఉంది. అందరూ దర్శనం చేసుకొని సైలెంట్గా బయలుదేరుతున్నారు. అక్కడ వచ్చేసి శివాలయం కన్స్ట్రక్షన్ అవుతుంది. పైనకి దర్శనం చేసుకోవడానికి కుదరలేదు. అక్కడ నుంచి శివాలయంకి పైకి ఉన్నాయి స్టెప్స్. సో అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి వెళ్ళనివ్వలేరు. అక్కడే కాసేపు ఉండి ఏదో చూసుకున్న తర్వాత దర్శనం చేసుకున్నాక దండం పెట్టేసుకున్నాము. మళ్ళీ నెక్స్ట్ ఇంకా రిటర్న్ అయిపోయినాం. ఈ సైడ్ విజిట్స్ టెంపుల్స్కి అయితే మేము చాలా ఎంజాయ్ చేసామండి. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు, మంచిగా అనిపించింది. మళ్ళీ రిటర్న్ స్టెప్స్ ఎక్కుతూ మళ్ళీ ఇంకా బయలుదేరిపోయినాము. అక్కడ నేను చిన్నవి ముగ్గులు పేస్ట్ చేసేటివి ముగ్గులేవి తీసుకున్నాను. మంచిగా ఉన్నాయి, మనకి కాస్ట్ కూడా ఓకే, పర్వాలేదు, బాగుంది. ఇంకా అందరం మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరిపోయినాము. Thank you అండి.